Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. మీరు చేయడం వల్ల మా ఛానల్ మరింత మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరి మన అందరికీ యూజ్ అయ్యే టిప్పుతో అయితే వచ్చేసాను అనమాట. అదేంటో తెలుసా? గ్యాస్ స్టవ్తో మనకి మంట చిన్నగా వస్తుంటుంది కదా అండి. ఆ చిన్నని చిన్న మంటని మనం పెద్దగా రావాలంటే ఎలా చేసుకోవాలనేది మన వీడియో అనమాట. అంటే ఇది నా సొంత ప్రయోగం కాదు, యూట్యూబ్లో చూసి అయితే చేస్తున్నాను. మరి సక్సెస్ అవుతుందో లేదో నాకైతే తెలియదు అనమాట. సో మనం ట్రై చేస్తేనే కదా ఏదైనా కానీ సక్సెస్ లేకపోతే ఫెయిల్ అవుతామో తెలీదు. అందుకోసం అనేసి సక్సెస్ అవుతుందో లేదో చూద్దాం అని చెప్తే చేశాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చిన్నగా వస్తుంది మంట అయితే. మరి చూద్దాము, ఒకసారి ట్రై చేస్తే తప్పేం లేదు కదా అని చెప్పేసి అయితే ట్రై చేద్దామని అనుకున్నాను. ఓన్లీ ఒక చిన్న పినిస్తో అయితే రిపేర్ చేసుకోవచ్చు అన్నారు. మరి అది మనకి సక్సెస్ అవుతుందో లేదో చూద్దాం పదండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. చూసారు కదండి, ఈ మూడు పొయ్యిలు అనమాట. ఈ మూడు పొయ్యిలు వచ్చేసి ఇది వచ్చేసి బాగా మండుతుంది. అంటే సక్సెస్ అవుతుందో లేదో తెలీదు. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇప్పుడు ఇది మీడియం సైజ్ది, ఇది కొంచెము, ఇది అన్నిటికంటే పెద్దదన్నమాట మూడు పొయ్యిలలో. ఇప్పుడు వచ్చేసి ఇది చూద్దాము. చూసారు కదా, చిన్నగా వస్తుంది. ఈ మూడిటికి తేడా మీరే తెలుస్తుంది కదా. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి చిన్నగా వస్తుంది. ఇవి రెండు బాగా పనిచేస్తున్నాయి. అందుకోసం అనేసి మనం ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాము. ఇప్పుడు ఇదొక్కటి మనకి సరిగా పని చేయడం లేదు. ఇవి రెండు అయితే బాగా పనిచేస్తున్నాయి. ఇవి రెండు అయితే చాలా బాగా పనిచేస్తున్నాయి. ఇది కొత్తదే అయినా కూడా మరి ఎందుకో ఎందుకో సడన్గా ఇట్లా చిన్నగా అయిపోయిందనమాట మంట. మరి ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే, మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది సక్సెస్ అవుతుందా లేదా అనేది. ఫస్ట్ అయితే ఇవి తీసి పెట్టేసుకుందాము. ఈ మూడు అయితే తీసి పెట్టేసాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. కింద వచ్చేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని చేసుకోవాలి ప్రాసెస్ అయితే. గ్యాస్ను ఇప్పుడు ఈ గ్యాస్ను వచ్చేసి ఇలా ఇలా మనకి ఇటు సైడు తిప్పి, ఓ సారీ మర్చిపోయినా, ఇవి కూడా తీసి పెట్టాలి. కాలుతున్నాయి, వేడి ఉన్నాయి కదా, వేడి పెట్టాము ఇందాక. ఇవైతే తీసి పెట్టేద్దాం. మంట మీరైతే చూసారు, మరి మనకి సక్సెస్ అవుతుందో లేదో చూద్దాము. ఈ మూడైతే తీసి పెట్టేశాను.
ఇప్పుడు ఇటు సైడ్ ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇప్పుడు పినీస్ని వచ్చేసి మనము ఇలా కొంచెం ఇట్లా ఎల్ షేప్ లాగా ఉంచుకోవాలి. ఇలా పినీస్ని వచ్చేసి ఇలా చేసుకోవాలి. కనిపిస్తుందా?
కనిపెట్టండి.
ఇలా చేసుకోవాలన్నమాట. పిని పినీస్ని వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా ఇలా చేసేసుకొని మనకి ఇక్కడ వచ్చేసి ఒక హోల్ అనేది బొక్క అనేది ఉంటుంది. కనిపిస్తుందా అండి? ఇక్కడ హోల్ అనేది కనిపిస్తుంది కదా. ఈ హోల్లో వచ్చేసి మనం వచ్చేసి నిదానంగా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట పినీస్తో. ఈ హోల్లో అనేది పోవాలి పినీస్ వచ్చేసి. ఇది సరిగా అంటే ఉండు మా పడుతుందో చూస్తాను. మనకి ఈ హోల్ అనేది ఇక్కడ బొక్క అనేది ఉంటుందండి లోపల వచ్చేసి. ఇలా జాగ్రత్తగా ఈ హోల్లో పెట్టుకొని ఈ హోల్లో వచ్చేసి ఇలా పినీస్తో ఈ హోల్లో వచ్చేసి పినీస్ అయితే పెట్టాను చూడండి. ఇలా పెట్టేసుకొని ఇలా రెండు మూడు సార్లు ఇలా అనుకోవాలి. ఇలా నేనైతే వాళ్ళు ఇంకా ఇలాగే చూపించారనమాట. మరి మనకి సక్సెస్ అవుతుందో లేదో ట్రై చేస్తే తప్పలేదు కదా. ఇలా మరి ఒకసారి తీసేద్దాం బయటకైతే. ఇలా తీసేసుకొని మరి ఒకసారి అనుకుందాం. ఇలా ఇక్కడ సైడ్ అయితే బాగా కనిపిస్తుంది కదా. ఇలా ఇలా రెండు మూడు సార్లు అయితే అనుకోవాలి. ఇలా అనేసుకుంటే మరి చూద్దాం ఎంత మటుకు సక్సెస్ అవుతుందో లేదో. ఇలా అన్ని వేసుకున్నాక ఇప్పుడైతే అనేసాను కదా. ఇప్పుడు బయటకైతే తీద్దాం పినీస్ని. అనేసుకోండి. ఇలా అనేసుకున్నాక మనకి ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది అన్నారు వాళ్ళు. మరి చూద్దాం మనకి సక్సెస్ అవుతుందో లేదో అయితే చూడాలి. హండ్రెడ్లో ఒక్కరికైతే వర్కౌట్ అవ్వచ్చు. మరి ఇక్కడ ఇలా అంటే కొంతమందికి అయితే యూజ్ అవుతుంది పక్కా అయితే. మరి కొంతమందికి అయితే మొత్తం ఇప్పి ఇదంతా ఇప్పి క్లీన్ చేసుకుంటే వస్తుంది. ఇంకా మనం అంత సాహసం అయితే చేయలేము. ఇది ఇప్పితే వస్తుంది. కాకపోతే ఇంకా ఇప్పుడైతే ఊరికే చేద్దాము, మనకి సక్సెస్ ఇలా అవుతుందా లేదా అని. ఈ బొక్క అనేది మనకి ఉంటుంది హోల్ వచ్చేసి ఇక్కడ ఈ హోల్లో పినీస్ పెట్టేసి ఇలా గెలికాను. ఇప్పుడు మనం ఇదైతే పూర్తి అయిపోయింది. ఇంకా తిప్పి అయితే చేద్దాము.
మనకైతే ఇంకా అయ్యింది. ఇప్పుడు ఇలా తిప్పేసుకుందాము, చూద్దాం మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది పెట్టేసి అయితే చూద్దాం మనము సక్సెస్ అయిందా లేదా అనేది అయితే ఇప్పుడైతే తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే చూసేద్దాం మనం ఇంకా సక్సెస్ అయ్యిందో లేదో. మొత్తానికైతే మీరైతే చూసేసుకోండి. ఆఫ్టర్ బిఫోర్కి అయితే తేడా అయితే చూడండి. చూసారు కదా, మంట అయితే మనకి అప్పటికి ఇప్పటికైతే తేడా అయితే ఉంది చూడండి. ఫస్ట్లో అయితే చిన్నగా వచ్చిందనమాట మంట. చూసారు కదా, మనకి ఇంట్లోనే చాలా ఈజీగా అయితే రిపేర్ అయితే అయిపోయిందండి. మనకి తేడా మీరు ముందుది చూడండి, ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా తేడా ఉందన్నమాట. మంట అయితే చాలా అయితే యూజ్ అయితే అయిందనమాట. చాలా మనం ఫినిష్తోనే ఇంట్లోనే అయితే సక్సెస్ అయితే చేసేసుకున్నాం. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే మనకి మంట తేడా మీకు కనిపిస్తుందనే అనుకుంటున్నాను. చూసారు కదా, మూడు పొయ్యిల్లో అయితే ఇది పర్ఫెక్ట్గా అయితే అయ్యింది. ఆఫ్టర్ బిఫోర్కి అయితే చాలా తేడా ఉందండి. నిజమంటే నేను ఫినిష్తో ఊరికే అన్నాను, మరీ పూర్తిగా తీసేసి ఇంకా ఇది చేసింటే ఇంకా బాగా పెద్ద మంట వస్తుందనేమో తెలీదు. ఇప్పుడైతే నాకు మొత్తానికి అయితే సక్సెస్ అయితే అయ్యింది పూర్తిగా. కొంచెం ఇంకా కొద్దిగా అయితే రావాలి, కానీ ఇలా అయితే వచ్చింది, సక్సెస్ అయితే అయ్యింది. సో ఇది అండి, ఇంట్లోనే మనం సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, మీరే తేడా గమనించుకోండి. ఆఫ్టర్ బిఫోర్కి తేడా అయితే చాలా బాగా యూజ్ అయింది పినిస్తో. కేవలము మనకి చాలా వర్కౌట్ అయితే అయ్యిందనమాట. మన ఇంట్లోనే రిపేర్ చేయించుకోకుండా చాలా బాగా యూజ్ అయింది. ఇంకోసారి కూడా అంటించి చూపిస్తున్నాను. చూసారు కదా మంట మనకైతే చాలా అంటే చాలా పినిస్తోనే వర్కౌట్ అయితే అయ్యిందనమాట. చాలా ఇంట్లో టిప్పు, మనం ఇంట్లో ఆడవాళ్ళకి బయట ఖర్చు లేకుండా మన ఇంట్లో మనం రిపేర్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక చిన్న పిన్నుతో అయితే మనకు రిపేర్ ఏది ఇప్పకుండా రిపేర్ అయితే అయ్యిందనమాట. గ్యాస్ మంట అయితే బాగా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మనకి ఎందుకంటే ఆడవాళ్ళకి యూజ్ అయ్యే టిప్పే కదా ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మొత్తానికైతే సక్సెస్ అయితే అయ్యింది కదా. స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. ఒకవేళ వంట రాకపోతే మటుకు అది నేను నట్లు ఊడగొట్టుకొని చేసుకుంటే సక్సెస్ అయితే అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. చాలాసార్లు అన్నాను ఇది ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అని మర్చిపోయి మా పాప తీస్తూనే ఉంది, నేను అంటూనే ఉన్నాను. Thanks for watching, bye. చెమటలు మటుకు చాలా పడుతున్నాయి. బాయ్.